శరణాగతి చెందుట, ఆత్మవిచారణ ద్వారా అహం మూలాన్ని అన్వేషించుట రెండూ ఆత్మజ్ఞానానికి సహాయకరమైన మార్గాలని రమణులు చెప్పారు. శరణాగతి యొక్క నిజమైన అర్థం గుర్తించక అది చాలా సులభమైన మార్గమని చాలామంది అనుకుంటారు. సద్గురుని రక్షణ, మార్గదర్శకత్వం మీద సంపూర్ణమైన నిర్నిబంధమైన విశ్వాసమే శరణాగతి యొక్క అర్థం. ప్రతికూలమైన సంఘటనలు జరిగినప్పుడు అవి అలా ఎందుకు జరిగాయని మనం సహజంగా ప్రశ్నిస్తాం. మంచి చెడు రెండూ సాపేక్ష పదములు. ఒకటి లేకుండా ఇంకొకటి ఉండదు. సద్గురువే మనకు మంచి జరగవలసినట్లు చేయవలసిన వారు. మన కర్మభారం తొలగించి మనల్ని అంతర్ముఖుల్ని చేయగలిగినట్టివారు. మనం ఆ సంగతి మరచిపోతాం. మనకు ఎప్పుడు ఎటువంటి సంశయం కలిగినా, ఏ విషయం గురించి ప్రశ్నించినా మనం సంపూర్ణ శరణాగతి చెందలేదనే దానికి నిదర్శనం. శరణాగతి చెందినవాడు చేయటానికి పనులు వెదకుట కానీ, చేసే పనులను విడిచిపెట్టుట కానీ చేయ ప్రయత్నించడు. జరగవలసిన పనులకు సంబంధించిన శక్తి, జ్ఞానం, ఫలితం అన్నీ అంతా సద్గురుపైనే ఆధారపడి ఉందని తెలుసుకుంటాడు. అందుచేత పనులు జరగాలని కానీ లేదా వాటి ఫలితాలను పొందాలని కానీ శరణాగతుడు ఆతృతపడడు, ఆరాటం చెందడు. సద్గురువు యందు విశ్వాసం వేళ్లు తన్నిన కొలది, బాగా స్థిరపడిన కొలది శరణాగత భావం క్రమంగా పెరిగి దృఢమవుతుంది. ఆత్మవిచారణ ప్రారంభమై ముందుకు సాగుతున్న కొలది కర్తృత్వభావం నశించిపోవును. కర్తృత్వ భావనే శరణాగతికి పెద్ద ఆటంకం. ఆ భావం తొలగే కొలది అన్నీ దివ్యశక్తి చేతనే రూపొందించబడినవి అనే సంగతి స్పష్టంగా తెలుస్తుంది. గణేశుని పూజ నిమిత్తం బెల్లం గణేశుని చేసి నైవేద్యంగా సమర్పించడానికి ఆ బెల్లం నుంచి త్రుంచిన బెల్లం ముక్కనే దాని ముందు ఉంచినట్లు ఉంటుంది. అంతా సద్గురు సొత్తు అయిన ఎడల తాను విడిగా విడిచిపెట్టడానికి ఏముంది? ఆ సత్యాన్ని గుర్తించుట వలన తన భారమంతా తొలగిపోవును. విశ్వభారాన్ని మోసేవాడే తన భారాన్ని మోయుననే సంగతి తెలుసుకుంటాడు భక్తుడు. భగవాన్, శరణాగతి అంటే ఏమిటి? భగవాన్, శరణాగతి అన్నా మనోనిగ్రహమన్నా ఒక్కటే. ఆత్మశక్తిని గుర్తించే కొలది అహం అణుగును. అదే శరణాగతికి అర్థం. శరణాగతికి అదే ప్రారంభం. ఆత్మకు అన్యంగా భిన్నంగా అహం లేనప్పటికీ అజ్ఞానం చేత, ఆ విషయానికి ఎరుక లేకపోవుట చేత అహం తిరుగుబాటు చేస్తూ తనకు స్వతంత్ర ప్రతిపత్తి ఉందని భావించి పనిచేస్తుంది. భక్తుడు: భగవాన్, అటువంటి తిరుగుబాటు అహాన్ని లొంగదీయట ఎట్లు?
భగవాన్, అహం మూలాన్ని వెదుకుట వలన దానంతటది తొలగి అదృశ్యమవుతుంది. లేదా స్వయంగా తన కర్మల్ని, ఉద్దేశాల్ని, ఆశయాల్ని సద్గురువుకు అర్పణ చేయుట వలన అవి వాటి నుంచి తెగిపోవును. అలవాటు ప్రకారం ఆలోచించుట అత్యవసరమని, ఆ ఆలోచన ఎప్పుడూ ఉండేదేనని అనుకోవడం వలన దాన్ని విడిచిపెట్టలేమనే దురభిప్రాయం కలుగుతోంది. కానీ విచారణ, వివేకం ఆ భావాన్ని నాశనం చేయగలవు. భక్తుడు: భగవాన్, ప్రజలు గురువు ముందు కానీ భగవంతుని ముందు కానీ నమస్కరించుట వారి శరణాగతికి చిహ్నమని నేను అనుకుంటాను. భగవాన్: నిజమైన శరణాగతి అంటే హృదయస్థానమందు అహంకరిగి అందు కలిసి లీనమై లయమగుట. బాహ్యక్రియల చేష్టలతో భగవంతుడు మోసపోడు. గురువు దైవం చూసేది భక్తుని అహం ఎంతవరకు నిగ్రహంతో ఉందో, అది ఎంతవరకు నాశనానికి దగ్గరగా వెళ్ళిందోనని. భక్తుడు: భగవాన్, శరణాగతి అనగానేమి? భగవాన్: శరణాగతి చెందిన తర్వాత కించిత్ కూడా కర్తృత్వభావం ఉండదు. ఒక విధమైన ఉదాసీన భావం ఏర్పడి కర్మయందు కర్మఫలమందు అపేక్ష లేకుండా ఉంటుంది. శరణాగతి చెందినవాడు తన కొరకు ఎటువంటి పనులు ప్రారంభించడు. వాడో సర్వకర్మ పరిత్యాగి.